Sister, brother, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రేమయందు అతకబడి క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్నవారే తమ హృదయంలో ఆదరణ పొందవలెనని వారందరినీ కొరకు పోరాడుచున్నాను. దైవజనుడైన పౌలు కొలసీలో ఉన్న దేవుని ప్రజలకు రాసిన విషయం ఇది. దేవుడు ప్రజల పోరాటం విలక్షణమైనది. అది లోక సంబంధమైనది కాదు. ఒక వ్యక్తి హృదయంలో దేవుడు ఆదరణను అనుభవించాలన్నా, పరిపూర్ణ ప్రేమతో వర్ధిల్లాలనుకున్న ప్రభు అయిన క్రీస్తును స్పష్టంగా తెలుసుకోవడం తప్పనిసరి. ప్రార్థనలో దేవుడితో సావాసము ద్వారా, లేఖనాలు ధ్యానించుట ద్వారా క్రీస్తు ప్రభువును మరింత స్పష్టంగా తెలుసుకుంటాము. జగద్రక్షకుడు, భక్తప్రియుడు, ఆరాధనీయుడైన క్రీస్తు సర్వలోక పరిపాలకుడు అనే సత్యాన్ని తెలుసుకున్నవాడు ధన్యుడు. హల్లెలూయా.
నువ్వు నమ్మిన జనులు, నువ్వు నమ్మిన వ్యక్తులు, నువ్వు నమ్మిన పరిస్థితులు నీకు సహాయం చెయ్యలేనప్పుడు, ఎవరు నీ పక్షాన నిలబడలేనప్పుడు, పక్షాన నిలబడలేనప్పుడు, ఎవరు నీ దిక్కు రానప్పుడు, దేవుడు నిన్ను ఆయన కార్యాల ద్వారా ఓదార్చబోతా ఉన్నారు. హల్లెలూయా. దుఃఖపడువారులారా ధన్యులు, మీరు ఓదార్చబోతా ఉన్నారు. చూడండి, చాలామంది ఆనందం కోసం, ప్రేమ కోసం వెతుకుతూ ఉంటారు. కానీ ఈ లోక సంబంధమైనది ఏది కూడా దేవుడి ప్రేమతో సాటిగా. ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారు అంటే, నువ్వు నమ్మిన జనులు, నువ్వు నమ్మిన వ్యక్తులు, నువ్వు నమ్మిన పరిస్థితులు నీకు సహాయం చెయ్యలేనప్పుడు, ఎవరు నీ పక్షాన నిలబడలేనప్పుడు, ఎవరు నీ దిక్కు రానప్పుడు, దేవుడు నిన్ను ఆయన కార్యాల ద్వారా ఓదార్చబోతా ఉన్నారు. హల్లెలూయా. దుఃఖపడువారులారా ధన్యులు, మీరు ఓదార్చబోతా ఉన్నారు. చూడండి, చాలామంది ఆనందం కోసం, ప్రేమ కోసం వెతుకుతూ ఉంటారు. కానీ ఈ లోక సంబంధమైనది ఏది కూడా దేవుడి ప్రేమతో సాటిగా. ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారు అంటే.
ఆయన మనతో మాట్లాడుతున్నారు. కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము పదకొండవ వచనంలో చూసినట్లయితే, ఈ మార్గం అన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించారు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. మన మార్గం అంతటిలో, మన జీవితం అంతటిలో, మన పనులన్నిటిలో, మన పరిస్థితులన్నిటిలో మనల్ని కాపాడటానికి ఆయన తన దూతలను ఆజ్ఞాపించారు. కుమారుడు సమస్యలో ఉన్నాడు, నా కుమార్తె ఇబ్బందిలో ఉంది, నా కుమారుడు ఈ పనులు ప్రారంభిస్తున్నాడు. ఏ విధమైన ఇబ్బంది, ఏ విధమైన అపాయము కలగకుండా వారిని జాగ్రత్తగా చూసుకోండి అని దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు అంట. ఈరోజు ఎవరు లేరు, ఎందుకు నేను ఈ సమస్యలో ఉన్నాను అని, ఈ సమస్యల నుండి కాపాడేవాడు లేడు అని, ఒంటరిగా ఉన్నాను అని బాధపడుతూ ఉన్నావా? ఈరోజు నీ వెనకమాల దేవుడు తన దూతల్ని సెక్యూరిటీగా ఉంచారు. ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కృంగిదల వచ్చినా వాటిలో మనం ఇబ్బంది పడకుండా, ఏ ప్రమాదంలో మనం పడకుండా ఆ దేవదూతలు మనల్ని కాపాడుతూ ఉన్నారు. దేవునికి నువ్వంటే అంత ప్రేమ.